ఒక యువతి, పేరు రాధిక. ఇప్పుడు ఆమె ఒక కలెక్టర్. గౌరవంగా, గర్వంగా తన జీవిత ప్రయాణాన్ని తలచుకుంటూ ఓ ట్రైన్లో కూర్చుని ఉంది. చాలా రోజుల తర్వాత స్వగ్రామం వెళ్లేందుకు ఆమె ప్రయాణిస్తోంది. ఆ ఊరు, అక్కడి ముద్దులైన స్మృతులు తండ్రికోసం ఎంతగానో కలత చెందుతోంది. తన జీవితం కోసం పోరాడిన కఠిన సమయాలు మదిలో మెదులుతున్నాయి. ఎన్ని అడ్డంకులు దాటి ఈ స్థాయికి చేరిందో అన్న భావన కళ్లముందు కదలాడుతోంది. ఇంకా కొన్ని క్షణాల్లో ఆమె గ్రామానికి చేరుకుంటుంది. ట్రైన్ నెమ్మదిగా తన స్టేషన్ వద్ద ఆగింది. లోపల ఏదో తెలియని ఆసక్తి, భావోద్వేగం. తొందరగా లగేజ్ తీసుకుని వేగంగా దిగిపోయింది. ఊరిగాలిని మళ్లీ తనలో ఆస్వాదిస్తూ ఆనందంగా నడుస్తూ స్టేషన్ బయటకు వెళ్లాలని చూసింది. కాని ఒక్కసారిగా కాలి అడుగు అక్కడే ఆగపోయింది. స్టేషన్ బయట అడుగుపెట్టబోయే క్షణంలో మెట్ల పక్కనే ఓ వృద్ధుడు కూర్చుని ఉన్నాడు. చేతిలో పాతపాత్ర, అందులో కొన్ని నాణేలు. అతను వాటిని ఒకటికి ఒక్కటిగా లెక్కించుకుంటూ ఏదో లోలోపల ఆలోచిస్తున్నట్లున్నాడు. రాధిక ముందు ముందుకు నడిచి వెళ్లిపోయినా ఏదో మనసు ఒప్పుకోవట్లేదు. తిరిగ వెళ్లి అతనిని చూసింది. అతని ముఖం, అతని కళ్లలో వెలిసిన కడుపుమండే ఆకలి. అతని హావభావాలు చూసిన రాధిక ఒక్కసారిగా నిశ్శబ్దంగా అతని వైపుగా అడుగులు వేసింది. ఆ భిక్షాడకుని పట్ల ఏదో అనుభూతి కలుగుతోంది. ఆమె చెమ్మగిల్లిన గళంతో అడిగింది, నాన్నా, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? ఆ మాట విన్న వెంటనే ఆ వృద్ధుడు తలెత్తి ఆమె వైపు చూశాడు. కనీసం ఒక్క మాట కూడా రాలేదు. కాని కన్నీరు మాత్రం ఆగకుండా కారుతూ తల వంచుకున్నాడు. ఎవరా ఈ భిక్షాడు? రాధిక ఎందుకు అతన్ని నాన్నా అని పిలిచింది? ఒకప్పుడు గర్వంగా తన కూతురి భవిష్యత్తుకోసం కష్టపడిన తండ్రి ఎందుకు ఈరోజు ఈ పరిస్థితికి వచ్చాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన కథను తెలుసుకోవాలి. అని దానికంటే ముందు మీకు చిన్న విన్నపం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేసి మీకు ఏమనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇప్పుడు మనం కథను ప్రారంభిద్దాం. ఒక చిన్న గ్రామం. అక్కడ ఓ చిన్న కుటుంబం. కుటుంబంలో ముగ్గురే, ఓ తండ్రి రామయ్య, తల్లి, కూతురు రాధిక. చిన్న స్థాయి ఆదాయంతో సరిపెట్టుకునే జీవితం. రామయ్య తన కూతురిని కలెక్టర్ చేయాలని కలలు కన్నాడు. ఆమెను చదివించి పెద్ద స్థాయికి ఎదిగేలా చేయాలని అతనికి కోరిక. రాధిక చదువులో చాలా మేధావి. పదవ తరగతిలో ఉన్నప్పుడే ఆ బిడ్డ తెలివితేటలతో ఉజ్వల భవిష్యత్తు కోసం నడుస్తోంది. ఆమె పేరుకే చిన్నపిల్ల, కాని పెద్ద స్వప్నాలు. తండ్రికి కూడా అదే ఆశ. కూతురు ఉన్నత స్థాయికి చేరి తన కుటుంబానికి గౌరవం తేవాలని కోరుకున్నాడు. రామయ్య ఓ ఇటుక బట్టీలో కూలీగా పనిచేసేవాడు. రోజూ పట్టుమని మూడు వేళలు తినగలిగేంతే సంపాదన. అయినా ఎంత కష్టమైనా రాధిక చదువు ఆపకూడదు అన్న నిశ్చయం. మరొక సంతానం కలిగితే చదువుకు ఆటంకం ఏర్పడుతుందనే భయంతో ఒక కూతురినే తీర్చిదిద్దాలని నిర్ణయించుకున్నాడు. ఆమెను చదివించడమే తన జీవిత లక్ష్యంగా చేసుకున్నాడు.
ఆమె పదవ తరగతిలో మెరిసిపోయింది. మంచి మార్కులతో పాసయింది. ఈ విషయం తెలిసిన తండ్రి గుండెలో ఆనందం గూడులు కట్టుకుంది. నీ తల్లి ఆశయం నువ్వు నెరవేర్చగలవు, కూతురా అని మురిసిపోయాడు. కానీ జీవితం ఎప్పుడూ సాఫీగా సాగదనే హామీ లేదు. కొద్ది నెలల్లోనే పెద్ద విషాదం వచ్చిపడింది. రాధిక తల్లి అనారోగ్యంతో హఠాత్తుగా మరణించింది. ఈ సంఘటన రామయ్యను తీరని బాధలోకి నెట్టేసింది. ఒక పక్క భార్యను కోల్పోయిన దుఃఖం, మరొక పక్క కూతురి భవిష్యత్తు. తన భార్య చివరి మాటలను తలుచుకుంటూ తండ్రి తలుపు దగ్గర కూర్చుని కన్నీళ్లు మూటగట్టుకున్నాడు. ఆమె మరణించే ముందు చివరిసారి చెప్పింది, మన కూతురు చదువు ఆపకూడదు, కలెక్టర్ అవ్వాలి. ఇది నా చివరి కోరిక. ఈ మాటలు రామయ్య మనసులో ప్రతిక్షణం ప్రతిధ్వనించేవి. ఆ మాటల్ని నిజం చేయాలని, తన కూతురికోసం కష్టపడాలని సంకల్పించుకున్నాడు. తల్లి లేకపోవడంతో రాధిక ఒంటరిగా మిగిలిపోయింది. కాని తండ్రి ధైర్యంగా నిలబడి ఆమెను ఎలాంటి లోటూ లేకుండా చదివించాలని నిశ్చయించుకున్నాడు. నీ తల్లి కోరిక నువ్వు నెరవేర్చాలి, కూతురా అని మళ్లీ మళ్లీ ఆమెను ప్రేరేపించేవాడు. దీంతో ఆమె కూడా మరింత శ్రద్ధగా చదవడం మొదలుపెట్టింది. పన్నెండో తరగతిలోనూ మెరిసిపోయింది. ఇక పెద్ద సమస్య కాలేజీకి వెళ్లడం. అంతకుముందు చదువంటే పాఠశాల వరకు. ఇక పట్టా చదువు అంటే భారీ ఖర్చు. గ్రామానికి దగ్గరలో ఉన్న నగరానికి వెళ్లి డిగ్రీ చదవాలని నిర్ణయించుకుంది. కాని ఆర్థికంగా అది పెద్ద భారమయ్యింది. తండ్రి రోజూ కూలీ పని చేసేవాడు. ఉదయం ఇటుక బట్టీలో పని, సాయంత్రం అదనపు కూలీ పని. తనకున్న శక్తి మొత్తాన్ని శ్రమిస్తూ కూతురి చదువును నిలబెట్టేందుకు శ్రమించాడు. కాలేజీలో చేరాక రాధికకి యూపీఎస్సీ గురించి తెలిసింది. ఈ పరీక్ష రాసి అధికారి అయితే జీవితమే మారిపోతుంది అనే స్పష్టత వచ్చింది. తండ్రి బతుకుతో పోరాడుతుంటే తనకైనా పోరాటం చేయాల్సిన అవసరముందని అర్థమయ్యింది. కనీసం మంచి ఫలితం వస్తే పేదరికం నుంచి బయటపడొచ్చని రాధిక నిశ్చయించుకుంది. కాలేజీకి వెళ్లడమే కాదు, రోజూ పరీక్షకు కావాల్సిన వాటిని చదవడం, సమయం దొరికినప్పుడల్లా ప్రాక్టీస్ చేయడం, ఇలానే రోజు గడిపేది. కాని ఊర్లో వాళ్లు మాత్రం తండ్రిని ప్రశ్నించడం మొదలుపెట్టారు. నీ కూతురిని పెళ్లి చేయించు, మగపిల్లాడైతే పర్లేదు కాని అమ్మాయి చదువు ఎంతవరకు అని కుతూహలంగా మాట్లాడటం మొదలుపెట్టారు. ఊరంతా చెబుతోందని కూతురి భవిష్యత్తు గురించి ఆలోచించటం మానిపోనా అని రామయ్య ప్రతిసారి తనకు తాను చెప్పుకునేవాడు. తన కూతురిని కళ్లు తెరిపించే స్థాయికి తీసుకురావాలని అనుకున్నాడు. కాని ఈ పోరాటంలో ఎన్నో అడ్డంకులు ఎదురయ్యే వేళ వచ్చింది. రాధిక నిశ్శబ్దంగా తన ఇంట్లో కూర్చుంది. ఎవ్వరితో మాటలు లేవు. ఏదో లోపల తలమునకలైపోయింది. నేను ఢిల్లీకి వెళ్తే నాన్నను ఎవరు చూసుకుంటారు అనే ఆలోచన నిత్యం మదిలో మెదులుతోంది. తండ్రి రోజూ ఎంత కష్టపడతాడో ఆమెకు తెలుసు. తెల్లవారితే కూలి పనికెళ్తాడు, రాత్రివేళ అలసిపోయి పడుకుంటాడు. తన చదువుకోసం సర్వస్వం ధారపోస్తున్నాడు. నాన్న దగ్గర అంత సొమ్ము ఎక్కడిది? నా కోచింగ్ ఖర్చులు ఎలా పోగొడతాడు అనే ప్రశ్నలు ఆమెను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. దీనితో రోజూ మునుపటిలా కాలేజీకి వెళ్లడం మానేసింది.
కిటికీ దగ్గర కూర్చుని ఊహల్లో తేలింది. ఒక్కొక్క రోజూ గడుస్తోంది. కాని ఆమె జీవిత నిర్ణయం ఇంకా తేలలేదు. ఇంతలో ఒకరోజు రామయ్య గమనించాడు. ఏమైందబ్బా, ఈ మధ్య కూతురు బాగోలేదే? రాత్రి భోజనం అయ్యాక నెమ్మదిగా దగ్గర కూర్చుని అడిగాడు. రాధికా, ఈ మధ్య కాలేజీకి ఎందుకు వెళ్ళటంలేదు? ఆమె మొదట నిశ్శబ్దంగా తల వంచుకుంది. కాని నాన్నని అసత్యంగా ఆశ్వాసపెట్టేంత ధైర్యం కూడా లేదు. అదేం లేదు నాన్నా, చదువు ముగసింది. ఇప్పుడు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తా అని తడుముకుంటూ చెప్పింది. కాని రామయ్యకు ఈ మాట నమ్మలేకపోయాడు. నీ చిన్నతనం నుంచి నీకు ఏం చెప్పానో గుర్తుందా? అధికారి కావాలని అన్నాను కదా, ఇప్పుడు ఏం చెబుతున్నావు? ఆ మాట విన్న వెంటనే రాధికకు కన్నీళ్లు ఊరాయి. ఎంత ప్రయత్నించినా తనలోని బాధను దాచలేకపోయింది. నాన్నా, మీరు నాకు చేయగలిగినంత చేశారు. కాని మిగతా చదువుకు చాలా డబ్బు అవసరం. ఢిల్లీకి వెళ్లాలంటే మీ దగ్గర అంతటి సొమ్ములేదు. నాన్నా, నాకోసం మిమ్మల్ని ఇంతలా ఇబ్బంది పెట్టలేను అని ఏడుస్తూ చెప్పింది. రామయ్య గుండె లోతుల్లో కదలాడిన బాధను కనీసం చూపించలేదు. కాని కన్నీటి నిండి ఉన్న తన కూతురి ముఖాన్ని చూసి హత్తుకుని చెబుతున్నాడు. రాధికా, నువ్వు నాకే కాదు, నీ తల్లికి ఇచ్చిన మాటను నిలబెట్టాలి. నువ్వు చదువుకోవాల్సిందే. నీకెన్ని డబ్బులు కావాలి? నాన్నా, పెద్ద మొత్తం అవసరమవుతుంది. మీరు ఎక్కడినుంచి తెస్తారు? నీ సంగతి నీకంటే నాకెంతో తెలుసు రాధికా. డబ్బుల సంగతి గురించి నువ్వు ఆలోచించకు. నేను ఏమైనా చేసి తెస్తాను అని నాన్న ధృజంగా అన్నాడు. నువ్వు చెప్పు, మొత్తం ఎంత డబ్బు అవసరం అని నాన్న నెమ్మదిగా ప్రశ్నించాడు. రాధిక తొందరగా, అంతా కాదు నాన్నా, ఇప్పటికి రూపాయలు ఇరవై ఐదు వేలుంటే సరిపోతుంది అని అంది. కాని రామయ్య తలదించాడు. కేవలం ఇప్పటికేగా? కాని నువ్వు పూర్తిగా అధికారిగా మారే వరకు ఖర్చు ఎంతో ముందే అంచనా వేయాలి. మొత్తం ఎంత కావాలి? రాధిక కాస్త సంకోచించింది. నాన్నా, కనీసం రెండు లక్షలైనా కావాలి. నువ్వు హాయిగా నీ చదువుపై దృష్టిపెట్టు. డబ్బుల సంగతి నేనే చూస్తాను అన్నాడు రామయ్య. రాధిక ఆశ్చర్యపోయింది. నాన్నా, మీ దగ్గర అంత సొమ్ము ఎక్కడిది? ఎక్కడినుంచి తెస్తారు? రామయ్య నవ్వుతూ, నీ భవిష్యత్తు కోసం ఏమైనా చేస్తాను. అందుకోసం ఎంతటి త్యాగమైనా భయపడను. ఇలా చెబుతూనే అతను ఒకటి నిశ్చయించుకున్నాడు. ఈ భవిష్యత్తు కోసం నా ఇల్లును వదిలేయాలి. రాత్రంతా మెలకువతో ఉన్నాడు. చివరికి తెల్లవారేసరికి ఓ నిర్ణయానికి వచ్చాడు. తన ఇంటిని అమ్మాలని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు రామయ్య ఊర్లోని ఒక సాహుకారుని దగ్గరకు వెళ్ళాడు. నా ఇంటిని అమ్మేస్తాను. నువ్వు దగ్గర ఎంత ఇవ్వగలవు? అని అడిగాడు. సాహుకారు ఆశ్చర్యపోయాడు. రామయ్యా, ఇది నీకున్న ఒకటే ఆస్తి. దాన్ని అమ్మేస్తావా?
నా కూతురు కలెక్టర్ కావాలి. నా ఇంటికన్నా నా కూతురు భవిష్యత్తే నాకు ముఖ్యం అని గట్టిగా చెప్పాడు రామయ్య. సాహుకారు ఇంటికి మంచి ధర ఇచ్చాడు. ఇంటిని అమ్మినవాడి వద్ద ఉండటానికి చోటు కూడా ఉండదు అన్న ఉద్దేశ్యంతో రామయ్య కాస్త తెలివిగా వ్యవహరించాడు. నాకు కొంత డబ్బు ఇచ్చి మిగతా డబ్బును ముందుగా అద్దెగా మిగుల్చు. సాహుకారు అంగీకరించాడు. రామయ్య ఇంటిని అమ్మాడు. కాని తన కూతురికి ఈ విషయం తెలిసిపోకుండా చాలా జాగ్రత్తపడ్డాడు. ఇంటికి తిరిగొచ్చి కూతురిని పిలిచాడు. రాధికా, రేపటినుంచి నీ చదువుకు కొత్త మార్గం మొదలవుతుంది. మనం నగరానికి వెళ్తాం. నీకోసం బ్యాంకులో ఖాతా తెరిపించాను. ఈ ఖాతాలో నీ చదువుకు కావాల్సినంత డబ్బు వేస్తాను. రాధిక ఆశ్చర్యంతో, నాన్నా, ఇంత డబ్బు ఎక్కడినుంచి తెచ్చారు అని అడిగింది. రామయ్య చెబుతున్నాడు, దీని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. నీకు ఎంత కావాలో అంత ఉంది. కాని ఒక్కమాట గుర్తుంచుకో, నువ్వు అధికారిగా మారే వరకు తిరిగా ఈ ఊరు చూడకూడదు. నాన్నా అని రాధిక ఎదురుచూసింది. నేను ఎన్నో అవమానాలు అనుభవించాను రాధికా. ఊర్లో వాళ్లు నన్ను వెక్కిరిస్తున్నారు. నీ కూతురిని చదివించి ఏమవుతుందిరా? పక్క ఊరి కుర్రాడ్ని చూసి పెళ్లి చేయించు అంటూ నన్ను అపహాస్యం చేస్తున్నారు. కాని నేను చూపించాలి. నా కూతురు అధికారి అయ్యేంతవరకు నువ్వు వెనుదిరగకు. రాధిక గుండెల్లో ఏదో తెగినట్లు అనిపించింది. ఆమెకు తండ్రి మాటలలోని బాధ అర్థమైంది. కాని తనను బలంగా నిలబెట్టేందుకు ఆయన పడిన త్యాగాలు తెలియలేదు. రామయ్య తన కూతురిని గట్టిగా చూస్తూ అన్నాడు, రాధికా, నేను ఊర్లో వాళ్లకు గట్టిగా సమాధానం చెప్పాలి. వాళ్లు నన్ను అవమానించారు. అమ్మాయికి చదువు ఎందుకు, పెళ్లి చేయి అని అనిపించారు. కాని నేను వారికి చూపించాలి. నా కూతురు ఒకరోజు అధికారి అవుతుంది, అదే నా ప్రతిస్పందన. ఇలా చెప్పి తన కూతురికి మరింత ఉత్సాహమిచ్చాడు. నువ్వు కలెక్టర్ అవ్వకుండా తిరిగా రావొద్దు, అదే నా కోరిక అని స్పష్టంగా చెప్పాడు. ఈ మాటలు రాధిక హృదయంలో చిరస్థాయిగా నిలిచిపోయాయి. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే తన చదువుకి ఢిల్లీ వెళ్లాలని నిర్ణయించుకుంది. రాత్రి మొత్తం ఆలోచనల్లో గడిపిన రాధిక తెల్లారేసరికి తన ప్రయాణం కోసం సిద్ధమైంది. ఆమెతోపాటు కాలేజీలో ఉన్న కొందరు విద్యార్థులు కూడా ఉన్నారు. అందరూ కలిసి ఢిల్లీ బయలుదేరారు. ఢిల్లీ చేరుకున్న వెంటనే ఆమె చదువును మరింత ప్రాధాన్యతనిచ్చింది. అక్కడే ఉండి ఎలాంటి ఆటంకం లేకుండా చదువుకోవాలని సంకల్పించుకుంది. ఆమెతోపాటు వచ్చిన ఇతర అమ్మాయిలు కూడా యూపీఎస్సీ పరీక్ష కోసం సిద్ధమయ్యారు. కాలం గడిచింది. పరీక్ష సమయం సమీపించింది. నా తండ్రి ఆశయాన్ని నెరవేర్చాలి అనే కట్టుదిట్టమైన నిశ్చయంతో రాధిక పరీక్ష రాసింది. కాని ఫలితాలు వచ్చినప్పుడు ఆమె ఆశలు చిన్నాభిన్నమయ్యాయి. ఆమె ఎంతో కష్టపడి చదివింది. కాని ప్రాథమిక పరీక్షలోనే విఫలమైంది.
తనతో కలిసి వచ్చిన స్నేహితులు కూడా ఆశ్చర్యపోయారు. నీకే రాలేదంటే మాకు కూడా రాదు అని వారు తల్లడిల్లారు. చాలామంది కోచింగ్ మధ్యలో వదిలేసి ఇళ్లకు వెళ్ళిపోయారు. ఇది మన వల్ల కాదు అని నిరాశగా వెళ్ళిపోయారు. కాని రాధిక మాత్రం వెనుదిరగలేదు. నేను నాన్నతో మాట ఇచ్చాను, ఆయన గర్వపడేలా చేస్తాను అని గుండెనిండా ధైర్యంతో మళ్లీ పరీక్షకు సిద్ధమైంది. ఇది రెండో ప్రయత్నం. ఈసారి మరింత కష్టపడింది. ఉదయం చదువు, రాత్రి రివిజన్, ప్రతిక్షణం కఠిన సాధన. కాని తిరిగ ఫలితాలు వచ్చినప్పుడు మరోసారి విఫలం. రాధిక కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. తన కలలు, తన తండ్రి ఆశలు మరోసారి తూటాలైపోయాయి. నాన్నకి నేనేమంటాను అనే భయంతో తనను తాను నిందించుకుంది. కాని ఈసారి వెనక్కి తగ్గకుండా ముందుకు సాగాలని నిర్ణయించుకుంది. ఇంకోసారి ప్రయత్నిస్తా అని గుండె నింపుకుంది. మూడో ప్రయత్నం. మరోసారి పరీక్ష. అహర్నిశలు కష్టపడి చదివింది. ఈసారి ఫలితాలు వచ్చాయి. ఆమె ప్రాథమిక పరీక్ష ఉత్తీర్ణమైంది. తర్వాత మెయిన్స్ పరీక్ష కూడా ఉత్తీర్ణమైంది. చివరగా ఇంటర్వ్యూ కూడా విజయవంతంగా పూర్తయింది. రాధిక కలెక్టరయింది. ఈ వార్త తెలియగానే ఆమె ఆనందంలో తట్టుకోలేకపోయింది. నాన్నా, నా కల నెరవేరింది అని గుండెల నిండా ఆనందం పొంగపోయింది. తక్షణమే ఊరికి వెళ్లాలని నిర్ణయించుకుంది. వెంటనే ట్రైన్ టికెట్ బుక్ చేసుకుని స్వగ్రామం చేరడానికి బయలుదేరింది. ట్రైన్లో కూర్చుని ఉంది. తన తండ్రి కష్టాలు, తన తల్లి చివరి మాటలు, తన చదువు కోసం చేసిన పోరాటం అన్నీ తలుచుకుంటూ కన్నీళ్లు పెడుతోంది. ట్రైన్ ఊరికి చేరుకుంది. ఆమె స్టేషన్లో దిగింది. ఇంతకాలం తర్వాత నా ఊరు అని మదిలో అనుకుంది. పుట్టిన ఊరు, చిన్నప్పటి జ్ఞాపకాలు, తన తండ్రి బతుకు పోరాటం అన్నీ కళ్లముందు మెదులుతున్నాయి. ఆనందంగా మెట్లు దిగుతూ స్టేషన్ బయటికి వస్తూ ఉంటుంది. కాని ఒక్కసారిగా కాళ్లు అక్కడే నిలిచిపోయాయి. ఒక మూలకు ఓ వృద్ధుడు కూర్చుని ఉన్నాడు. చేతిలో పాతపాత్ర, అందులో కొన్ని నాణేలు. నాణేల్ని ఒక్కొక్కటిగా లెక్కించుకుంటూ ఏదో లోలోపల ఆలోచిస్తున్నట్లు కనిపించాడు. రాధిక ముందు ముందుకు నడిచింది. కాని ఏదో మనసు ఒప్పుకోవట్లేదు. తిరిగ వెనక్కి వెళ్లి అతని ముఖాన్ని చూసింది. అతని కళ్లలో వెలిసిన కడుపుమండే ఆకలి. అతని దుస్తులు చిందరవందరగా ఉన్నాయి. ఆమె ఒక్కసారిగా అతని వైపుగా అడుగులు వేసింది. అతన్ని కాస్త దగ్గరగా చూసింది. ఆ క్షణం ఆమె గుండె ఆగినంత పనైంది. నాన్నా! ఆ మాట విన్న వెంటనే ఆ వృద్ధుడు తలెత్తి ఆమె వైపు చూశాడు. కనీసం ఒక్క మాట కూడా రాలేదు. కాని కన్నీరు మాత్రం ఆగకుండా కారుతూ తల వంచుకున్నాడు. రాధిక గుండె చీలిపోయింది. నాన్నా, ఇది ఏమిటి? మీరు ఇలా ఎందుకు? అని విలపించింది. తండ్రి నిశ్శబ్దంగా ఉన్నాడు. కొంతసేపటి తర్వాత కన్నీటిని తుడుచుకుని తన కూతురిని చూస్తూ వేదనతో నవ్వుతూ చెప్పాడు. నిన్ను చదివించాలంటే నా జీవితాన్ని తాకట్టు పెట్టా బిడ్డా. కాని నా తుది గమ్యం ఇక్కడికి చేరింది.
రాధిక గుండెల్లో కోపం, బాధ, దుఃఖం అన్నీ కలిసిపోయాయి. నాన్నా, మీరు ఇంతవరకు నాకు ఎందుకు చెప్పలేదు అని బాధతో అడిగింది. రామయ్య కొంచెం కళ్ల తుడుచుకుని మెల్లగా అన్నాడు, నీ చదువుకోసం మన ఇల్లు అమ్మేశాను బిడ్డా. అప్పటివరకు అద్దె కట్టి ఉంటూ నువ్వు వచ్చేవరకు ఉండాలని అనుకున్నా. కాని ఓ రోజు కూలీ పనికి వెళ్తూ కిందపడి కాలికి గాయమైంది. ఇక నా శక్తి తగ్గపోయింది. అద్దె కట్టలేకపోయాను. ఇంటినుంచి నన్ను బయటికి తోసేశారు. ఆగండి నాన్నా అని రాధిక ఏడుస్తూ అతన్ని ఆలింగనం చేసుకుంది. మీరు ఇంతటి త్యాగం చేశారా? నేను అధికారి అయితే మీరు భిక్షగాడిగా మారాలా? ఇది నా బాధ్యత బిడ్డా. నువ్వు కలెక్టర్ అయ్యావంటే ఓ నా జీవితం ధన్యమైనట్టే. ఈ మాటలతో రాధిక పూర్తిగా కూలిపోయింది. తండ్రి చేయిపట్టి, ఇక మిమ్మల్ని ఎవరూ తక్కువగా చూడలేరు నాన్నా అని గట్టిగా చెప్పింది. రాధిక తండ్రిని గట్టిగా చూసింది. నాన్నా, మీరు చేసిన త్యాగానికి ప్రతిఫలం దొరికింది. మీరు ఇప్పటినుంచి కష్టపడాల్సిన అవసరం లేదు అని చెబుతూ అతన్ని గట్టిగా ఆలింగనం చేసుకుంది. తండ్రి తన కూతురికోసం అంతగా త్యాగం చేయాలి అనుకోలేదు. కాని నాకు తెలిసినంతవరకు నా కూతురి జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దడమే నా కర్తవ్యం అని భావించాడు. ఇక ఆలస్యం చేయకుండా తండ్రిని వెంటబెట్టుకుని స్వగ్రామానికి తిరిగి వెళ్ళింది. ఇప్పుడు మీరు ఒంటరిగా ఉండరు నాన్నా అని దృఢంగా చెప్పింది. తన పాత ఇంటి వద్దకు వెళ్ళింది. అది తన ఇంటికేనా? ఇప్పుడు అది మరో వ్యక్తి ఆధీనంలో ఉంది. అందుకే అక్కడి ఇంటి యజమానికి కొన్ని నెలల అద్దె చెల్లించింది. నాన్నా, ఇకమీదట మీరు హాయిగా ఈ ఇంట్లో ఉండాలి. ఎలాంటి బాధ ఉండకూడదు అని చెప్పింది. రాధిక అప్పటికప్పుడు ఊరిని విడిచి వెళ్లలేకున్నా తన భవిష్యత్తుకోసం ట్రైనింగ్ చేయాల్సి ఉంది. నాన్నా, నేను ట్రైనింగ్కి వెళ్ళాలి. కాని ప్రతినెలా మీకు డబ్బులు పంపుతాను. మీరు ఏదీ పట్టించుకోకండి. తండ్రి మొదట ఒప్పుకోలేదు. కాని ఆమె చెప్పినది నిజం. ఆమె ఉద్యోగంలో స్థిరపడాలి. చివరికి రామయ్య అంగీకరించాడు. తన తండ్రిని ఒంటరిగా ఉంచడం ఇష్టంలేక ఊర్లో నమ్మకస్తుడైన ఒక వ్యక్తిని పెట్టింది. నాన్నను చూసుకోవాలి. నేను పంపే డబ్బులను ఆయన అవసరాలకు ఉపయోగించాలి. ఆ వ్యక్తి నిజాయితీ గలవాడు. తన బాధ్యత నిబద్ధతతో నిర్వర్తించాడు. ఇలా రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. రాధిక తన శిక్షణ పూర్తి చేసుకుని కలెక్టర్గా నియమించబడింది. తన నియామకం జిల్లాలో ఒక ముఖ్యమైన స్థలంలో జరిగింది. ఇప్పుడు నేను నాన్నను తీసుకెళ్లాలి అని నిర్ణయించుకుంది. ఊరికి వెళ్లి తండ్రిని తనతో తీసుకుని వచ్చింది. ఇప్పుడు ఆమెకు ప్రభుత్వ బంగ్లా ఉంది. నాన్నా, ఇకమీదట మీరు ఎక్కడా ఉండాల్సిన అవసరం లేదు. మీరు నా దగ్గరే ఉంటారు అని తండ్రిని హత్తుకుంది. తనకు సేవ చేసిన అదే వ్యక్తిని తన ఇంటికి తీసుకుని వచ్చింది.
నాన్నకు సౌకర్యంగా ఉండాలి, ఎప్పుడూ చూసుకోవాలి అని పనిని అప్పగించింది. ఇలా తండ్రి ఊరి అవమానాల నుంచి బయటపడి గౌరవంగా జీవించడానికి అవకాశం వచ్చింది. ఆరు నెలలు గడిచిపోయాయి. ఊరిలో ఒక పెద్ద సమావేశం, సామాజిక కార్యక్రమం జరిగింది. ఊరంతా రాధికను ఆహ్వానించింది. నీ కథను అందరికీ చెప్పాలి, నువ్వు ఓ ఉదాహరణవు అని గ్రామస్థులు కోరారు. ఆమె తొలుత తిరస్కరించింది. కాని గ్రామస్థుల హఠాత్ అభ్యర్థనతో చివరికి అంగీకరించింది. ఆమె తండ్రిని వెంటబెట్టుకుని ప్రభుత్వ వాహనంలో ఊరికి వెళ్ళింది. ఊరి ప్రజలు ఎంతో ఉత్సాహంగా ఎదురుచూశారు. స్టేజిపైకి వెళ్లి తన జీవితాన్ని ఎలా సాగిందో అందరికీ వివరించింది. తండ్రి తనకోసం చేసిన త్యాగాలు, తాను ఎదుర్కొన్న కష్టాలు, తన గెలుపు వెనుక తండ్రి పోరాటం అన్నీ చెప్పింది. ఊరంతా నిశ్శబ్దంగా విన్నది. అంతా గుండెలను బరువెక్కించుకున్నారు. కొందరు కన్నీరు కూడా తుడుచుకున్నారు. రామయ్యను ఎప్పుడు చిన్నచూపు చూశామో, కాని ఈరోజు ఆయనను చూసి మేము గర్వపడాలి అని గ్రామస్థులు అంగీకరించారు. రాధిక తన ఉద్యోగాన్ని నిబద్ధతతో కొనసాగించింది. రెండు సంవత్సరాల తర్వాత తన స్థాయి కలెక్టర్ స్థాయిలో ఉన్న వ్యక్తితో పెళ్లికి అంగీకరించింది. కాని పెళ్లికి ముందు ఒక షరతు పెట్టింది. నా నాన్న నా జీవిత భాగమే. ఆయన నా కుటుంబం. ఆయన మా వెంట ఉండాలి. మొదట అతను అంగీకరించలేదు. కాని రాధిక తన కథ చెప్పిన తర్వాత అతని మనసు మారిపోయింది. నీ తండ్రిని కూడా మనం గౌరవంగా చూసుకుంటాం అని ఒప్పుకున్నాడు. ఇలా రాధిక తన పెళ్లి జీవితాన్ని ఆనందంగా కొనసాగించింది. తన తండ్రిని గౌరవంగా, ఆదరణగా చూసుకుంది. తండ్రి త్యాగాన్ని వృథా చేయలేదు. ఈ కథ ఒక పేద తండ్రి కూతురి గొప్ప ప్రయాణం. ఒక సాధారణమైన వ్యక్తి తన జీవితాన్ని త్యాగం చేసి తన కూతురిని ఉన్నత స్థాయికి చేర్చాడు. ఆ కూతురు తన తండ్రిని ఎప్పటికీ మరిచిపోలేదు. మనం ఈ కథ నుండి తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు. తండ్రి త్యాగం ఎప్పటికీ వృథా కాకూడదు. ఓ పిల్లవాడు లేదా అమ్మాయి ఉన్నత స్థాయికి చేరాలంటే తల్లిదండ్రుల సహాయం ఎంత ముఖ్యమో ఈ కథ చెబుతోంది. కష్టనష్టాలకు భయపడకుండా గమ్యాన్ని చేరుకోవాలనే పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు. సమాజం ఎప్పుడూ నిందించవచ్చు, అవమానించవచ్చు. కాని నిజమైన ప్రతిస్పందన విజయమే. ఎదిగిన తర్వాత తల్లిదండ్రులను వదిలిపెట్టకూడదు. వాళ్లకోసం అండగా నిలబడాలి. బతుకుతెరువు కోసం తల్లిదండ్రులు ఎంతటి త్యాగమైనా చేస్తారు. వాళ్లను గౌరవించడం మన బాధ్యత. ఓ నిజమైన విజయగాథ వెనుక ఎంతో బాధ, కష్టం దాగుంటాయి. మంచి మాటలు. తల్లిదండ్రులు పోషించేది కేవలం పిల్లల్ని కాదు, వాళ్ల భవిష్యత్తుని కూడా. ఎంత ఒడిదుడుకులొచ్చినా కష్టానికి ఉన్నత స్థాయి గమ్యముంటుంది. పేదరికం మనల్ని ఆపలేను. మన మనసే మనల్ని ఆపగలదు. తల్లిదండ్రుల ఆశలు నెరవేర్చడమే నిజమైన విజయము.
సమాజం ఎప్పుడూ విమర్శిస్తుంది. కాని సమాధానం మాటల్లో కాదు, మన విజయంలో ఉంటుంది. ఈ కథ మనకు జీవితం గురించి గొప్ప గుణపాఠం చెబుతోంది. తల్లిదండ్రుల ఆశలు వృథా చేయకూడదు. కష్టం వచ్చినా వెనక్కు తగ్గకూడదు. సమాజం ఏమనుకున్నా మన లక్ష్యాన్ని సాధించే వరకు పోరాడాలి. ఇలాంటి మరిన్ని గొప్ప కథలు వినాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మళ్లీ మరో అద్భుతమైన కథతో కలుద్దాం. ధన్యవాదాలు.